Hi, I'm Doctor Mounika Jetti, Consultant Physician in Pace Hospitals, Hyderabad. So వింటర్లో యూజువల్గా లిప్స్ అన్నీ డ్రై అయిపోయి చాప్డ్గా అయిపోయి అవుతాయి. అది that is a major complaint in during winter seasons. అవి ఎందుకు అవుతుంది అంటే స్కిన్ అనేది, లిప్స్ పైన ఉండే స్కిన్ అనేది చాలా థిన్ అండ్ డెలికేట్గా ఉండి సెబేషియస్ ఏదైతే సెబేషియస్ గ్లాండ్స్ అంటాం, ఆయిల్ ప్రొడ్యూస్ చేసే గ్లాండ్స్ అలాంటివి ఏవి లేకపోవడం వల్ల మాయిశ్చర్ తగ్గి అవి బాగా డ్రైగా చాప్డ్గా అయిపోతూ ఉంటాయి. కొన్ని కొన్ని జాగ్రత్తలు మనం తీసుకోవడం ద్వారా దీన్ని అవాయిడ్ చేయొచ్చు. లైక్ ఫర్ ఎగ్జాంపుల్, ఎక్కువ వాటర్ తాగడం, కావాల్సినంత వాటర్ మోతాదులో నీరు తీసుకోవడం వల్ల హైడ్రేషన్ వల్ల అవి ఎక్కువ డ్రై అవ్వకుండా ఉంటాయి. Using non irritant lip balms, యూజువల్గా లిప్ బామ్స్లో షియా బటర్ కానీ లేదా బీస్ వ్యాక్స్ కానీ కోకోనట్ ఆయిల్ కానీ ఉండే కాంపోనెంట్స్ ఎక్కువగా ఉంటే it will help in moisturizing and also if possible add S P F with that. With initially thirty plus ఉండే ఎస్పీఎఫ్ కనుక యాడ్ చేస్తే along with moisture sun protection కూడా ఉంటుంది. The third thing is avoid picking of lips. అంటే బాగా డ్రై అయిపోయిన తర్వాత స్కిన్ అంతా లాగేస్తూ ఉండడం లిప్స్ పైన ఉండి at that will cause more damage అనమాట. And avoid long lasting lipsticks కానీ లేదా మ్యాటిఫైయింగ్ లిప్స్టిక్స్ కానీ అవాయిడ్ చేస్తే డ్రై లిప్స్ రాకుండా ఉంటాయి.